ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. Ayodhyaలో రామమందిరం బాల విగ్రహ ప్రతిష్ఠ ఈ నెల ఇరవై రెండవ తేదీన అత్యంత వైభవముగా కన్నుల పండుగగా కోట్లాది మంది కేవలం దేశ ప్రజలే కాదు విదేశాల నుంచి కూడా వస్తున్నారు. ఎంతో కాలంగా భారతదేశ ప్రజలు ఎదురుచూస్తున్నటువంటి విగ్రహ ప్రతిష్ఠ నేడు కార్యరూపం దాల్స్తున్నది. దాని సందర్భాన్ని పురస్కరించుకొని సీతారాములు ఆంజనేయ స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఒక చిన్న భజన మీకు వినిపిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. రాముని ప్రాణం హనుమన్న, హనుమంతుని ఊపిరి రామయ్య. వినండి, రాముని ప్రాణం హనుమన్న, హనుమంతుని ఊపిరి రామయ్య. రాముని ప్రాణం హనుమన్న, హనుమన్న ఊపిరి రామయ్య. రాముని ప్రాణం హనుమన్న, హనుమంతుని ఊపిరి రామయ్య. ఒకరు లేక ఇంకొకరు ఉండలేరు క్షణమైన, ఒకరు లేక ఇంకొకరు ఉండలేరు క్షణమైన, ఒకరు లేక ఇంకొకరు ఉండలేరు క్షణమైన. రాముని వంటి రాజే లేడు, పావని వంటి బంటే లేడు. రాముని వంటి రాజే లేడు, పావని వంటి బంటే లేడు. రాముని వంటి రాజే లేడు, పావని వంటి బంటే లేడు. అవనికి వీరే ఆదర్శం, సేవక జనులకు నిదర్శనం. అవనికి వీరే ఆదర్శం, సేవక జనులకు నిదర్శనం. రామస్మరణ జరిగే ప్రతి తావులోన రంజిల్లును హనుమన్న, హనుమన్న ఉన్న ప్రతి తావులోన అలరారును రామన్న. రామనామము జరిగే ప్రతి తావులోన రంజిల్లును హనుమన్న, హనుమన్న ఉన్న ప్రతి తావులోన అలరారును రామన్న, అలరారును రామన్న. ఈ ఇరువురు వేరువేరని ఎంచుట అవివేకము. ఒకరి గుండెల్లో ఒకరై ఖచ్చితముగా ఉంటారనేది సత్యం. జై శ్రీరామ్, జై బజరంగబలి. జై శ్రీరామ్, జై బజరంగబలి.